Audio Jungle.
Pallavi Prashanth ఒక మంచి కార్యక్రమం తీసుకునే ఉద్దేశంతో తెలిసి అతను ఈ పల్లెటూరు నుంచి ఒక రైతు బిడ్డగా మన తెలంగాణ అంటే ఏపీ తెలంగాణ స్టేట్ భారతదేశం మొత్తం కూడా ఇతని పేరుని, ఈ ఊరు పేరుని నిలబెట్టినందుకు, మరి ఈ పేరుతో పాటు తెలంగాణను కూడా ఒక మంచి అంటే అంత దూరం పోయినందుకు అతన్ని అప్రిషియేషన్ చేయాలనే ఉద్దేశంతో ఇతను పర్సనల్గా చాలా బిజీ ఉన్నా కానీ ఈరోజు నేను కంపల్సరీ ఈయనకు వచ్చి ఆశీర్వదించి ఇంకా మంచి ఉన్నతమైనటువంటి స్థానంలో వెళ్ళాలని కోరుకుంటూ మా తోగుట్ట సర్కిల్ తరఫున, మా పోలీస్ తరఫున నీకు ధన్యవాదాలు.
Thank you.
Thank you.
Thank you.
జయల్ గెలిసిండురా రైతు బిడ్డ, గెలిసిండురా రైతు బిడ్డ, పాడిండురా పాట బిడ్డ, పాడిండురా పాట బిడ్డ, గెలిసిండురా రైతు బిడ్డ. ఈ పాట త్వరలో రైతు బిడ్డ ఛానల్లో, మరి మన తమ్ముడి ఛానల్లో, ప్రశాంత్ ఛానల్లో రాబోతుంది. చాలా అద్భుతమైన పాట కాబట్టి ఈ సందర్భంగా బ్రదర్ అడగడం, నేను పాడడం చాలా ఆనందంగా ఉంది. Thank you.
ఈ పైసలు మీ మనవరాలు ఇద్దరికి బ్యాంక్ లో వేసి ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తారు, వాళ్ళ పెళ్లి టైంకి వచ్చేటట్టు. అర్థమైందా? మీ ఇంట్లోకి బియ్యం అయ్యి ప్రశాంత్ ఇస్తాడు. ఇదిగో ఈ సార్ ఒక పాతిక వేలు ఇస్తుండు. ఇది ఈ సార్ పాతిక వేలు పంపిస్తాడు నీకు. ఆ? మీకు అన్న బిడ్డల్ని జాగ్రత్తగా, అమ్మమ్మ నీకు చెప్పేది ఏంది? ఆ, నీకు అంతగానే.
ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ నేను స్టార్ట్ చేసిన. నిజంగా మస్తు సంతోషంగా ఉంది. నేను ఒక ఇది చేస్తున్నా అని చెప్పగానే మన సందీప్ అన్న ఇరవై ఐదు వేలు ఇస్తా అన్నాడు ఆ కుటుంబానికి. నిజంగా నేను చేసింది కాక నా బిగ్ బాస్ లా ఆ, నా కంటెస్టెంట్స్ అన్న ఆ, సందీప్ అన్న ఇట్లా వచ్చి నేను ఇట్లా ప్రశాంత్ తోడుంటా అని ఒక ఇరవై ఐదు వేలు ఆ కుటుంబానికి సాయం చేసిండు. అందరికీ thank you so much. మీ అందరికీ రుణపడి ఉంటా. ఆ, ముఖ్యంగా మన నాంపల్లి కోర్టులో లాయర్ కి, మా జడ్జి గారికి ఆ, ప్రత్యేకంగా ధన్యవాదాలు.